డింగి చిక్కం డింగి చిక్కం మా అక్కకి చీర కొందామని వచ్చిన. చీరలు కొనే ముందు పక్కనే మన చిన్న షాప్ ఉన్నది, మనల్ని అయితే పిలిచాడు, పోవాలి ఖచ్చితంగా. ఎవరైనా ముస్లిం సోదరులు ఉంటే ఇది కొనుక్కోండి, ఎందుకంటే ఇది మీకు ఉపయోగపడచ్చు స్పీకర్. మా చిన్నాన్న చాలా డెవలప్ అయిపోయినాడు, ఎందుకంటే బిల్లు పేపర్లో మళ్ళీ విజిటింగ్ కార్డులు ఏంటంటే చాలా అయితే తయారు చేయించుకున్నాడు. మా అమ్మమ్మ ఊరు నూకనపల్లిలో ఇబ్రాహిం తాత అని ఒక పెద్ద ఆయన ఉన్నాడు. సో ఆయనకైతే లైట్ తీసుకున్నాను. నేను ఏది కొనాలో కన్ఫ్యూజ్ అయిపోతున్నా. ఈ అన్న దగ్గర చూడు ఎంత స్టాక్ ఉన్నదో. నేను మా అక్కకి కానీ ఫోన్ చేసి ఉంటే అన్ని కొనుక్కురానుండు. నాలుగు ఇప్పుడు స్కూల్కి అయితే పోతాడా. సో వాడి కోసం ఏంటంటే స్కెచ్ పెన్సిల్ అయితే ఒక బాక్స్ తీసుకునేసిన. చిన్న నుండి తమ్ముడు పొట్ట కరిగి అన్నాడు, అన్న ఇండియా పోతే ఆటోమేటిక్ కరిగిపోతుంది అన్న. చిన్నాన్న నాకు 4 ఏళ్ళ అని తెలుసు అబ్బా. ఇప్పుడు ఇండియాకి అయితే వెళ్ళిపోతున్నా. ఇంకా మా అన్న అయితే చూడలేను, ఇంక ఇండియాలో చూడాల్సిందే. ఈ చిన్నాన్న షాప్ పక్కన ఏంటంటే కొత్తగా రాజు అని ఒక అన్న గుడ్లంగడే పెట్టాడు. ఇది ఈ మనిషే. ఈ అన్న నాకు చాలా సార్లు రిక్వెస్ట్ అయితే చేసినాడు, తమ్ముడు ఖచ్చితంగా మా షాప్కి వచ్చి ఒక్కసారి వీడియో తీసి పెట్టు తమ్ముడు అన్నాడు. అన్న ఖచ్చితంగా వచ్చానని చెప్పిన. నాకు సొంతంగా బిజినెస్ పెట్టేవాళ్ళంటే చాలా ఇష్టం, అందుకే నేను చాలా ప్రమోషన్లు అయితే ఫ్రీగా అయితే చేసిన. ఎట్టా వచ్చినా మనకు సెట్ అయ్యే గుడ్లు ఏమైనా దొరుకుతాయి అనుకుంటే గుడ్లు అయితే బాగున్నాయి, కానీ కాకపోతే నా సైజ్ అయితే లేదు. షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ భలే ఉన్నాయి మా, వచ్చి మన తెలుగునకు సపోర్ట్ ఇవ్వండి. నేను మా అక్క కోసం ఒక హ్యాండ్ బ్యాగ్ తప్ప ఇంకేం కొనలా. చీర అయినా కొందాం అనుకుంటే ఎందుకులే ఇండియాలో కొందాం అని చెప్పి కాముగా ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోయినా నేను చూసి.